దక్షిణ భారతదేశం కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు పట్టణం గ్రీన్ సిటీగా, పర్యాటక కేంద్రంగా, మైసూరు పట్టణం చారిత్రక పట్టణంగా దేశంలోనే ప్రసిద్ధి పొందాయి. బెంగళూరులో పర్యాటకుల కోసం Vidhana Soudha, Lalbagh, high court, Cubbon park తదితర ప్రాంతాలు పర్యాటకులకు కనువిందు చేస్తుండగా, మైసూరులో చూడదగ్గ చారిత్రక కట్టడాలు చాముండేశ్వరి ఆలయం, బృందావన్ గార్డెన్, మైసూర్ రాజుల palace, zoo park, Philomena church, Max museum, Tipu గోపురాలు, శ్రీరంగపట్నం సమ్మర్ ప్యాలెస్, జామా మస్జిద్, త్రివేణి సంగమం లాంటి ప్రదేశాలు యాత్రికులకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. మైసూరు గంధం చెక్కలతో రకరకాల వస్తువుల తయారీకి, అగర్బత్తులు, మైసూర్ సిల్క్ శారీల తయారీకి దేశవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన పట్టణమని, యాత్రికుల కోసం స్టార్ హోటళ్లు అందుబాటులో ఉన్నాయని, మైసూర్ నుండి గోవా నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉందని, రాకపోకలకు పర్యాటక శాఖ బస్సులు, ప్రైవేటు సాధనాలు ఎల్లప్పుడూ ఉంటాయని గైడ్ సయ్యద్ ఉమర్ ఫారూక్ తెలిపారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖల ఆదేశాల మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం మంచిర్యాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. మంచిర్యాల నగరపాలక సంస్థ పరిధిలోని పదవ వార్డు అంబేద్కర్ కాలనీ, ఇరవై ఎనిమిదవ వార్డు ఒడ్డెర కాలనీ, లక్ష్మీనగర్లలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్లు, యువజన నాయకులు పాదయాత్ర చేపట్టి ప్రజలకు రాజ్యాంగ పరిరక్షణపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు తూముల నరేష్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ పరిరక్షణపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలను చైతన్యపరచడానికి పాదయాత్రలు చేస్తోందని అన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర్యం కోసం చేసిన కృషి, త్యాగాలు ప్రజలు ఇంకా మరవలేదని, దేశ ప్రయోజనం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రూపొందించి అందిస్తే ప్రస్తుత బీజేపీ పాలకులు రాజ్యాంగంలో దశల వారీగా మార్పులు చేస్తూ ప్రజా ప్రయోజనాలను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ అవలంబిస్తున్న రాజ్యాంగ మార్పులను ప్రతి పౌరుడు నిలదీసి వారి పోకడలకు అడ్డుకట్ట వేయుటకు నడుం బిగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన నాయకులు, మహిళా నాయకురాళ్లు, వార్డుల ప్రజలు పాల్గొన్నారు.
భారత స్వతంత్ర రాజ్యాన్ని, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కాపాడే ఉద్దేశంతో ఈరోజు మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మరి ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే వారి పిలుపు మేరకు మా పెద్దలు ప్రేమసారావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల పట్టణంలో గౌరవ మరి వారి ఆదేశాల మేరకు మా ఇన్ఛార్జ్ త్రిమూర్తి గారి ఆధ్వర్యంలో మంచిర్యాల పట్టణంలో ఏదైతే పదో వార్డు, అదేవిధంగా ఇరవై ఎనిమిది వార్డులలో ఈ రోజు పెద్ద ఎత్తున రాజ్యాంగాన్ని కాపాడే పాదయాత్రను మరి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని తీసుకొని మరి ముందుకు అడుగు అడుగేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ నేతలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ఏదైతే మన భారత రాజ్యాంగాన్ని మరి బీజేపీ బీజేపీ పార్టీ, అదేవిధంగా కొన్ని సంస్కృతం లేని పార్టీలు ఈ రోజు రాజ్యాంగాన్ని మరి తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కాపాడడం కోసం మరి ప్రజల్లో మరొక ప్రజల్లో ఒక మరి చైతన్యం తీసుకురావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ మరి పిలుపుమేరకు చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మరి భారతదేశాన్ని భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో మరి కాంగ్రెస్ పార్టీ కీలక కీలక పాత్ర వహించిన సంగతి అందరూ తెలిసిందే. ఈ రోజు దాన్ని తుంగలో తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ యొక్క
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలోని పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మంచిర్యాల నియోజకవర్గంలో, మంచిర్యాల జిల్లాలో డీసీసీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశానుసారం మంచిర్యాల పట్టణంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. గత వారంలో ఈ ఈ సమావేశానికి సంబంధించినటువంటి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క సమావేశంలో ఈ యొక్క పట్టణంలో, మంచిర్యాల పట్టణంలో ఏ విధంగానైతే ప్రతిరోజు ఈ యొక్క పాదయాత్ర, రీలే పాదయాత్ర అనే కార్యక్రమాన్ని మేము మేము దాన్ని పొందుపరచడం జరిగింది. ఆ విధంగానే ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగం పట్ల, భారత ప్రజాస్వామ్యం పట్ల వ్యవహరిస్తూ రాజ్యాంగ పరిరక్షణకు లేకుండా, రాజ్యాంగ మనుగడను లేకుండా చేయాలనే ఒక దురుద్దేశం కొద్దీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం అడుగులేస్తుంది. కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని ప్రజా